నా పేరు లేల వెంకటేశ్వర్లు. రాత్రి 10:30 దాకా నేను అడ్డ రోడ్లో ఉండా. 10, 10:30 టైం దాకా అడ్డ రోడ్లో ఉండా. ఆ సమయంలో నాకైతే ఎలాంటిది ఈ దుర్గా అనే వ్యక్తితోటి నాకైతే ఎలాంటిది లేదు. ఎవరో కూడా నాకు తెలియదు. ఆ కారు వచ్చి నన్ను వెనక పొడవబోయింది. పొడవబోయిన సమయంలో నేను పక్కకు తప్పుకున్నా, చేలో పోయా. చేలో పోయిన సమయంలో వచ్చి నా కొడుకు ఇప్పుడు తప్పించుకున్నాం గాడికి పోతావరా అన్నాడు. అప్పుడు నేను ఇంటికి ఊర్లో వాళ్ళకు ఫోన్లు చేశా. ఆ సమయంలో ఎంటడిచ్చారు. ఏగిరెడ్డిపాలెం మూల మీదకి ఎంటడిచ్చారు. అప్పుడు అక్కడ తప్పించుకున్నాడు. ఆడ తప్పించుకొని మళ్ళీ చింతల చెరువు వెళ్ళిపోయాడు. అదే కారు చింతల చెరువులో ఎంటబడ్డారు. చింతల చెరువులో ఎంటబడ్డ తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళీ ముచ్చింజాపురం వెళ్ళారు. ముచ్చింజాపురం నుంచి మళ్ళీ ముట్ల గంగారం వెళ్ళారు. ముట్ల గంగారం నుంచి ముడియామల పోయి ముడియామల నుంచి మళ్ళీ బైపాస్కి ఎక్కారు. మళ్ళీ అటు రోడ్డు క్యాంప్ వేసాము. అటు రోడ్డు నుంచి మళ్ళీ సీటీఎల్ పాలెం వెళ్ళిపోయారు. సీటీఎల్ పాలెంలో చిక్కారు కారు.
మీ మీద ఎందుకు దాడి చేసిన కారణం ఏంటి?
వాళ్ళకి నేనేదో రైసు వాళ్ళకేదో నేను పట్టించానని మొన్న ఏదో పట్టుకున్నారంట, నాకైతే తెలియదు. బొమ్మాయిపాలెం దగ్గర ఎవరో రైతులు పట్టించారంట అతన్ని.
అతని పేరు?
అతని పేరు దుర్గా అంట. ఆ దుర్గా అనేది ఒక్కడే నాకు తెలుసు. కదమూలు అయితే ఇద్దరు ఉన్నారు వ్యక్తులు. దీని వెనక నాయకత్వం ఎవరెవడు కూడా నాకు అర్థం కాదు. రాజకీయంగా ముందు తిరుగుతుంది కాబట్టి కేవలం నా మీద కక్షతోటి ఆ పని. అతను పచ్చి వైసీపీ నాయకుడు. అది ఇప్పుడు దుర్గా అనే అతను రేషన్ మాఫీలో పెద్ద గుట్టగా రేషన్ మాఫీ అనేది అతనికి లైన్లు. ఈ రాష్ట్రం మొత్తానికి తెలుసు అతని వ్యవహారం. కానీ నా మీద అనుమానం చొప్పున నేనేదో పట్టించినానని బొమ్మాయిపాలెం కాడ పట్టుకున్నారంట. నాకైతే ఆ గొడవ తెలియదు. అతను కూడా నాకు ప్రాణాపాయం ఉంది. నేనేమన్నా నాకేమన్నా తెలిసినేమో ఎంక్వైరీ చేసుకోమను. అపాయం ఉండాలని ఆయనకున్న నాకు ఇబ్బంది కారణం ఉంది. ఆ దుర్గా అనే అబ్బాయి కొండ నేను రాత్రి ఆ అబ్బాయిని చూసా. నా కొడుకు ఇప్పుడు తెప్పించుకుని ఆడికి పోతారు అన్నాడు. దీని వెనకంగా నాయకులు ఉన్నారని నాకు కొంచెం అనుమానాలు ఉన్నాయి. అతని మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాల్సినట్టుగా కోరుతున్నా పోలీసు వారిని. వెంకటేశ్వరులు.